కట్టం పెద్దంగా చేసి కడుపు చిన్నగా చేసి రెక్కలు బొక్కలు వేసి మమ్మల్ని ఆదుకున్నవే అమ్మా. ఇక చిన్నారి చెల్లె అమ్మా చేతుల పెట్టినాము. ఇక రేపు తెల్లారినాక ఈ చిన్నారి చెల్లెకవ్వా, ఈ బంగారి చెల్లెకవ్వా, ఇక పాలకు తీరెత్తే అవ్వో, ఇక పాలెవ్వాలి వాలే, ఇక మాడకు తీరెత్తే చెల్లెకు, ఇక మాడకెవ్వాలంటాలే. అవ్వలేని పిల్లలు అంగల్ల పాలు, తల్లి లేని పిల్లలు తంగల్ల పాలు, ఏడ పుట్టిన బిడ్డంటే అంగట్ల పుట్టిన వాళ్ళట్టు ఎత్తివే అమ్మా. అవ్వలార అక్కలార వరకించే దాతలార చూడొచ్చిన నా తల్లులార చూడండి, ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా ఆపద చిన్నాడు కొడుకులకు అవ్వుండాలే, కట్టగాల వచ్చిన్నాడు కొడుకులకు కన్న తండ్రి ఉండాలంటారే అవ్వలారా. వాళ్ళు వల్ల వల్ల కొడుకులైనా పొలమయ్య సాగినారు, కలకాల కన్న కొడుకులు వాళ్ళు కన్నీరు తీయవట్రి. ఆ నలుగురు కొడుకులు తల్లి వినబడి ఏనాడేడుతున్నారు. గుడిల కుమ్మరి ఎడవల కమ్మరి కమ్మయ్యలు తొరుడు గడ్డాల కాపులు సన్నకర్ర రైతులు ఆగ కురుమా గొల్ల మాది మాల సబ్బన్న వర్ణం జాతి రాజుగారి మేడల్లకు వచ్చి, అయ్యా ఓ రాజవర్యా, బంగారం అసోటి మీ తల్లి ఎట్లా చచ్చిపోయింది, బంగారం అసోటి మీ తల్లి ఎట్లా మరణమైంది?
ఏమిటి అని రాజు వేడికచ్చి రాజా ఇంటికాడ తల్లి అచ్చపోయే ప్రాణాల తోటున్నది, తల్లి ప్రాణం పోతున్నది అని అడబట్టి మంత్రులు ఎంబడున్న వాళ్ళు ఏది అత్తలేదా?
ఎక్కడ మైక్ అత్తనే లేదు, ఇంకా అది అత్తలేదు,
అగో
ఒకటే వస్తుందా?
అత్తలేదు అత్తలేదు అది
అత్తలేదు,
అరే చెప్తలేదు రాదు.
అప్పుడే చెప్పినాం.
మొత్తం అత్తలేదు.
రమ్మంట చేయమంటారు అని ఆ గడియ లోపల
ఏ అది చెప్పు
మైకులో పెట్టి చెప్తారే. ఆగు, బంద్ చేయి,
ఏ చేయడు, నేను చేయడా
అన్నా
బంద్ చేయి.
సౌండ్ వస్తలేదు మొత్తం. ఇదేనా జనం ఎవరికి నిద్రపట్టద్దు చేస్తే మనం కథ.
హలో చూడు అది రాపోయింది.
ఇంటి పక్క పెట్ట,
ఓకే ఓకే
అన్నా
ఇంటి పక్క మైక్ పెట్టేస్తే ఎవరికి నిద్ర పడుతుంది.
అబ్బా నీ కథ ఇంటికో మైక్ పెడతా నువ్వు. ఉన్న మైకు గట్టిగా వస్తే ఎవడు నిద్రపోడు.
అసలు అత్తలేదు అది.
అత్తలేదు అన్నా
అగో
బంద్ చేయరా ఇది.
బంద్ చేయి.
అన్నా
ఆ మైక్ వస్తలే పెట్టు
బంద్ చేసి చెప్తారు.
చూడు చూడు.
అన్నా
చందమా చందమా అనే కథ పెట్టుకుంటుంది
ఇప్పుడు చెప్పు.
హలో హలో హలో
అన్నా అన్నా
చూడు. వస్తుందా అది?
ఇప్పుడు వస్తుంది చెప్పురే.
అన్నా
ఏ చన్నగా మీరు మేకత్తుంది చూడరా.
ఏరియా
హరి
అన్నా
ఏ గిదిరా గిదిరా
హరి రఘునందన.
అత్తలేదు, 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 అత్తలేదు.
అన్నా
ఆవురా
మైక్ పెట్టిర్రే నీ ఎవరు నువ్వు రాయే.
వత్తలేదు రాడ సౌండ్ వస్తుందా?
మైక్ వత్తలేదురా, మైక్ ఒక్కరు వత్తలేదు
అన్న మైక్ ఆన్ చేయి
వత్తలేదు వత్తలేదు
ఆఫీసు మైక్ వత్తలేదు.
నీ అబ్బాయి ఏం కథ
అత్తాడా అత్తాడా ఆయన సౌండ్ సిస్టమ్ అయినా అత్తాడా?
అన్నా. మైక్ వస్తుంది రెండు నాకు
వత్తలేదు అది.
రెండు రెండు ఎదురుకుండా వరకు వస్తాయి
చాయ్ పెట్టరు అక్క.
అన్న. అన్న అన్న ఆన్ చేయ ప్లీజ్ రిక్వెస్ట్
మైక్ రాండి.
ఆరు ఆరు
అన్న. వస్తుంది
చూడుపో చూడుపో మరి అర్థం వస్తుంది.
వస్తుంది వస్తుంది అన్న వస్తుంది.
హలో, మైక్ అత్యంత రాకుంటే తేడా వస్తుంది, అన్నీ ఉంటుంది కానీ ఓకే. హరి హరి ఇది బంద్ చేయనండి, మళ్ళీ ఒకసారి బంద్ చేస్తాను. రఘునందన కడిగిద్దాం. రాఘవులే సీతారాముండ ఆగ వరద సుందరి దేవి ఏనాడు మేడల్ల ప్రాణ విడిచను. ఓ అటువంటి ఎడగురు దాసొల్లు సాది గుద్దుకుంట తల మాదుకుంటా ఆ రాజు చెప్పుదామా అని కత్తిని కాడ ఉన్న వరద రాజుకు వచ్చి, అయ్యా నీ యొక్క భార్య ప్రాణం పోయింది తండ్రి, ఆగో అటువంటి నీ ఇల్లీట వేంది చెరువు గెండు పడ్డదా అని కత్తిని కాడికచ్చి నీకు బిడ్డ పుట్టింది తల్లి ప్రాణం పోయింది అన్నవోలే. బామా బామా నన్నుంటరి కోతిని వేసి పోతివ దేవి, ఓ బామ వరద సుందరి.
రాజు గుండెలకు వెల్లువన్నది కార్యాలు మరలబడి నల్ల గుండె వలి రాజుకు నాలుగు భాగాలైతున్నది. ఇక భార్య ఉన్న వేడిగాట ఓ దేవుడా,
భార్య ఉన్నదేని కాదా ఓ దేవుడా,
ఇక భార్య ఉన్న వేడిగాట ఓ దేవుడా,
భార్య ఉన్నదేని కాదా ఓ దేవుడా,
ఇక రాజు ఏరో వచ్చినాడు మమ్మలారా,
రాజు వచ్చినాడు నారాయణ,
ఇక రాజు ఏరో వచ్చినాడు నారాయణ,
రాజు వచ్చినాడు నారాయణ,
నువ్వు ఎంత పని ఎత్తివమ్మా నా భార్య,
ఎంత భార్య ఎత్తివమ్మా నా భార్య,
నువ్వు ఎంత మోసం చేసి నా భార్య,
ఎంత మోసం చేసి నా భార్య,
ఇక నువ్వు వెళ్ళిపోతువమ్మా నా భార్య,
నువ్వెళ్ళి పోతివమ్మా నా భార్య,
ఇక భార్య వీర పడ్డడమ్మా రాజు,
భార్య మీద పడ్డడమ్మా రాజు,
ఇక చిన్ననాడు మన జంట నా భార్య,
చిన్ననాడు మన జెండా నా భార్య,
ఇక చిలకాల జంట కాదే నా భార్య,
అయ్యో చిలికాల జెండ కాదే నా భార్య,
ఇక పసుడాడు మన జంట నా భార్య,
పసునాడు మన జెండా నా భార్య,
ఇక పాయిరాల జంట కాదే నా భార్య,
పాయిరాల దండగాదే నా భార్య,
ఇయ్య నన్ను పెట్టి కాదు నా భార్యో, ఇయ్య పానం వైరాయే నా భార్య.
నన్ను పెట్టి కాదు నా భార్య. రామ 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 రామ.
నా భార్య వరద సుందరదేవి. గుడి లోపల దేవుడు ఉంటేనే గుడి శృంగారం అన్నారు. ఆగో బడి లోపల పిల్లగాళ్ళు ఉంటే బడే శృంగారం అన్నారమ్మా. ఇక బావరావే బావా వరద సుందరి దేవి, కొడుకులు ఇడిసా పెట్టి కొడుకులు ఇడిసా పెట్టి ఇక బిడ్డలు ఇడిసా పెట్టి ఇక నన్ను ఇడిసా పెట్టి నీవు పోను దొంగలు ఎట్లా వచ్చే నా భార్య.
బావరావే బావా వరద సుందర దేవి, కొడుకులెడిసా పెట్టి కొడుకులెడిసా పెట్టి బిడ్డలెడిసా పెట్టి అన్ని పెట్టి ఎట్లా వచ్చా నా భార్య.
రాజు కలకాల రాజు ఓ దేవుడా,
కలకారాజు ఓ దేవుడా,
రాజు కన్నీరు తీయబట్టే అమలాలా.
అయ్యో కన్నీరు తీయబట్టే అమలారా.
రాజు వచ్చేంత గుద్దుకుంటున్నాడు, తలంత మారుకుంటున్నాడు, బామాను ఎంత పని చేస్తివాని.
ఆ
ఆగో కలకల ఘోరంగా కన్నీరు తీయంగా పట్టం మీద ప్రజలందరూ జమ అవుతున్నారు.
ఏయ్! ఆ! ఆ!
వాళ్ళు ఏమంటూ ఉన్నారు? ఓ పెద్దలారా,
హాయ్ రామ.
పట్టం మీద ప్రజలు చెప్పంగానే ఎవరొల్లు వచ్చి ఓ పక్క వేసి ఆ రాజు గుత్తులో తలేదు గుంజుతున్నారు.
ఆ
భార్య వీణ వడిగి కడకల కలకల కలంగా రాజు కన్నీరు తీసుకుంటా, బామా నువ్వు లేని నా బ్రతుకు వ్యర్థమమ్మా.
ఆ ఆ
భర్త లేని ఆడదంటే ఆడవాడి ఈడవాడి ఏ కొడుకు ఏ కోడలు పెట్టకున్న నలుగురున్న కాడ కడుపుల దుఃఖము నోటెల్ల పోసుకొని కొంగు మొఖాన పెట్టుకొని ఆగో పూలో నాలో వేసుకొని బతుకుద్ది గాని
ఆ
భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ.
ఆ
మీదికి ఎప్పవోడు లోలోన కుమిలిపోతాడు. నలుగుట్లా పోయినవాడు పది మందిలోన పల్లెత్తవోడు బామా, నువ్వు లేని నా బ్రతుకు వ్యర్థమైపాయనమ్మా.
ఆ
బామా నన్ను ఎంత పని ఎత్తివాని కట్టెకు పిప్పి తెలిగినట్టు, దీపముల సమరిగ్గినట్టు, చెరువుల నీళ్లు గుంజినట్టు బామా వరద సుందరి దేవి ఎంత చక్కటి దానివమ్మా, మరల ఏ దేవుడు ఎడవాపెనా.
ఆ ఆ ఎంత చక్కని దానివమ్మ మరలా ఏ దేవుడవాపెరా,
అయ్యో ఎంత చక్కటి దానివమ్మ, మరల ఏ దేవుడు ఎడవాపెనా.
ఎంత చక్కని దానివమ్మ మరలా ఏ దేవుడవాపెరా,
అయ్యో శుద్ధ బొందల కాడను శుద్ధి పంగ సర్ది తిన్నట్టాయన మనసుకు సంపూరమనిపించనా బామారో. ఎంత చక్కటి దానివమ్మ, మరల ఏ దేవుడు ఎడవాపెనా.
ఎంత చక్కని దానివమ్మ మరలా ఏ దేవుడవాపెరా.
ఇద్దరము ఉండేటి లంకంత ఇంటిలో ఒక్కరిని వేసినావా, నన్ను ఒంటరిని చేసినావా నా బామరో.
ఎంత చక్కటి దానివమ్మ మరల ఏ దేవుడు ఎడవాపెనా.
ఎంత చక్కని దానివమ్మ మరలా ఏ దేవుడు బాబరా.
ఇద్దరము చూసేటి ఆ నిలువుట దముల ఒక్కరిని చూడంటివా, నేను ఒక్కరిని చూడనైతి బామ ఒంటరిగా బతకనైతి నా బామరో. ఎంత చక్కటి దానివమ్మ మరల ఏ దేవుడు ఎడవాపెనా.
ఎంత చక్కని దానివమ్మ మరలా ఏ దేవుడు బాబరా.
భార్య వీణ వరకు ఏడ్చిన ఆ రాజుకు గుండాగిపోయి ఆ రాజు భార్యతోటి పాటుగా ప్రాణ విడిసిండు ఆ వరదరాజు.
ఆ ఆ ఆ ఆ
ఏడ్చి ఏడ్చి రాజు ప్రాణం బాయనో. నలుగురు కొడుకులు బాబు అమ్మాని నలుగురు కొడుకులైనా కలకల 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 కన్నీరు తీస్తున్నారు.
ఆ ఆ
ఆగో అడవిలను గని మా చేతులు పెట్టి దరాల మొగలు ఒక్కసారి దొడ్డి తీసినట్టు మా ఇల్లు వెళ్ళిపోతిరా అని కలకల కలకల కన్నీరు తీయంగా పట్నంలో ప్రజలంతా వచ్చి, అయ్యా ఓ పనమటి రాజా, ఉత్తరం రాజా, దక్షిణం రాజా, తూర్పు రాజా, ఏడ్చిన నీ తల్లిదండ్రులు వేసిరారు.
ఆ ఆ ఏయ్ ఆ ఆ
పటుపటు అన్నారు పేడగట్టిల్లు.
ఆ
పేడ లోపల రాజును రారని పెట్టుకొని అదే కాట్నాల గడ్డకు ఆ గోట వంటి ఏనాడు ఒక కాట్నాల గడ్డల కాట్నం పేరిసి ఇద్దరాలు మొగల దానం చేసిండ్రు ఆ కొడుకులేమో.
ఆ ఆ ఆ రామ
చెల్లని చేతులు పట్టుకొని అటువంటి నలుగురు కొడుకులైనా చెల్లెలా నా చెల్లె నీ పేరన్న పెట్టలేదు చెల్లె అని చెల్లెనెత్తుకొని అటువంటి నలుగురు కొడుకులు ఆగో చెల్లెలా నువ్వు ఏడవకు చెల్లె తోడవ కాని
ఆ ఆ ఆ ఆ
ఆగో చెల్లని చేతుల్లో పట్టి మగవాళ్ళ చేతుల పిల్లలాగరు ఆడళ్ళ చేతుల అర్థం ఆగలి.
ఆ
మాకు నలుగురు భార్యలు ఉన్నారు, నలుగురు భార్యల చేతులు పెడతామా అని ఆగో శిలను పట్టుకొని భార్యల వేటికి ఎట్లా వస్తున్నారు ఆ నలుగురు కొడుకులు.
ఆ రామ
రమ రామ రమ రామ రమ రామ రాజోతి వందనమే రమ రామ.
రామ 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 రాజోతి వందన రామ రామ
ఏ రమ రామ రమ రామ రమ రామ రాజోతి వందనమే రమ రామ.
అగో చెల్లెనెత్తుకున్నరే
ఏ ఏ
చెల్లెనెత్తుకొని నలుగురు అన్నదమ్ములు మా చెల్లెని తీసి అందుకే అంటారు ఆడవాళ్ళ చేతులు అర్థము తాగదు, మగోని చేతుల పిల్లలు పెరగరాట.
పచ్చని గడ్డంటే పశువులకు ఇష్టం, పసిపిల్లలంటే ఆడవాళ్ళకి ఇష్టమాట. అయ్యో రామ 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 రామ,
అయ్యో రామ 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 రామ,
ఏడేడు మేడలకు వస్తున్నారా,
అయ్యో ఏడేడు మేడలకు వస్తున్నారా,
ఏడేడు మేడలకు వస్తున్నారా.
అయ్యో ఏడేడు మేడలకు వస్తున్నారా.
ఏ బాబా
ఏయ్
దుర్గావతి
ఉన్నవానే అక్క?
ఏంది చెల్లి?
అందాలదేవి
అగో మా నాయన వచ్చిండు.
ఆయన కాదే.
మీ నాయన
ఎవరు
మీ నాయన గక్కడ గక్కల చెల్లికి ఇక్కడికి ఎప్పుడు వచ్చిండే?
మా నాయన కాదురా, మన ఆయనే, మన ఆయనే.
ఆయన నీ మొగడని రాదు,
ఆ మీ ఆయన మా ఆయన వచ్చిండు రాయే.
ఎవరు? మా ఆయన ఇప్పుడు రాడు,
ఎప్పుడు వస్తారే?
ఇంకెప్పుడు వస్తాడు?
ఆయన వాళ్ళ తప్పినాక వస్తాడు.
అలా తప్పినాకైతే
తెల్లారంగా.
దానికి ఎరికే టైం.
ఏ మనిషి
ఆ ఏంది
దుర్గి
ఏంది దుర్గా? దుర్గి
దుర్గే
దుర్గి అనబడితే ఏంది?
ఏ దుర్గిని దుర్గి అనకపోతే గురి అంటారే
అవు ఒక్కొక్క మొగోళ్ళు ఈ ఊళ్ళే పెళ్ళాలను మొగోళ్ళు ఎంత మంచిగా పిలుస్తారు.
ఏమని?
భార్య పేరు మల్లా ఉంటే మల్లేశ్వరి, భార్య పేరు కనక ఉంటే కావ్య, భార్య పేరు రాజా ఉంటే రాజేశ్వరి, భార్య పేరు స్వప్న ఉంటే సరితో అని గిట్ల పిలుస్తారు.
ఓహో,
నీ తలపండు వరకు ఎప్పుడు దుర్గి దుర్గి అంటే ఏంది?
చెల్ల పువ్వులు లేవని గట్ల పిలుస్తాడు కావచ్చు అమ్మా.
గందుకే నీ ముందట ఏం పెట్టబుద్ధి కాదు.
ఏంటిది?
అల్లె అన్నం ఇంకే పెడతారు. ఏంది గల అంతరి అవన్నీ గుడ్లే రావడ్డాయి.
ఏం గుడ్లు?
కన్ను గుడ్లు మా ఆయనకేం గుడ్లు?
దుఃఖం కొద్దేమో నేనున్నా, బాధ కొద్దేమో నేనున్నా. రండా రవ్వ మీకు ఏం రవ్వ, ఏం ఏం బాధ మీకు?
అయ్యో నువ్వే నీకన్నా చెప్తున్నావు పని. ఎవరైనా చేస్తుర్రో చేస్తలేరో. ఒక్కొక్క మొగోళ్ళు ఈ ఊళ్ళే మొగోళ్ళు ఏం చూస్తే కొండలు వాకెత్తారు.
మరి నేను
ఇక నువ్వు ఇక నువ్వు కుండనే వాకుడే.
ఉండను నాకుడేనా?
ఆ కుండలాగుడు పాకుడు. ఏమన్నా పని చేస్తావురా? తింటావు నడింట్లోకి వచ్చి ఆరు ఏ అని పంటావు. ఏమన్నా పని చేస్తావురా నువ్వు?
ఇక తిన్నాక వండుకో.
ఒక్కరాడని నీకు చెమట గారి నాదే పని చేస్తే. ఇగో ఈయన చేస్తాడు పని వీనుకొస్తే నరిగే నరిగే అయినట్టు తాగుతాడు.
చంద్రే చంద్రే సరిగా తాగినట్టు
చంద్రే ఆయన చంద్రే పనే అలాగా.
చూస్తే పక్క ఉన్నాడు కానీ పై బాగా ఎత్తారా?
సూ సూత్య పక్కా ఉన్నాడు కానీ పని మీదకొస్తే నరిగే నరిగే తాగినట్టు తాగుతాడు.
జనిగ జనిగ తాగినట్టు.
ఏ దుర్గావతి, మా తల్లి చచ్చిపోయింది, మా తండ్రి చచ్చిపోయి దుఃఖం లోపల మేమున్నాం.
అయ్యో మీ ఎవరు పీకిందా?
ఏ మీ అవ్వ చచ్చిపోయింది అన్నాడు. అవ్వ చచ్చి ఏం మాట అది?
కాదు చచ్చిపోయిందా అంటున్నా.
మా అవ్వ చచ్చిపోయి మా నాయన చచ్చిపోయి మా చెల్లెను మా చేతుల్లో పెట్టిండ్రు.
అయ్యో
మా చెల్లెను మాత్రం మా చేతుల్లో పెడితే మా అబ్బాయిని దానం చేసుకున్నాం. కానీ నలుగురు ఉన్నారు, ఒక్కరన్నా ఇటు తొంగి చూస్తలేరు.
మంచిలు తాగి
అబ్బా
ఒక్కరన్నా ఇటు మరి ఎట్లా వచ్చినా ఏమో అత్తమామని ఒక్కరన్నా గిట్ల మందలిచ్చిన వాళ్ళు కాదే మీరు.
ఎవరు మాకేమెరక మీ అవ్వ చచ్చిపోయింది, మీ నాయన చచ్చిపోయింది, నాకెవరు?
మీరు
ఆవు చంద్ర మా అత్తమ్మ చచ్చిపోయింది నాకు ఎరికేనా?
ఏ
మా మామ చచ్చిపోయింది నాకు ఎరికేనా? నా అత్త నా అత్త నీ భారం ఎట్లా వీకింది అత్త?
ఏ పానమెట్లా పోయింది
ఓ నా అత్త నా అత్త ఈ చంద్రయ్యకు యాభై లక్షలు ఇత్తి ఆకాయలు విడబెట్టినవే అత్త. ఓ నా అత్త నా అత్త సాయేట పాయే నా అత్త సాయికి మూడు లక్షలు ఇచ్చిన ఆకాయలు విడబెట్టినవే అత్త. ఓ నా అత్త నా అత్త నీ గుత్తెవల చేతిలో పెట్టినవే అత్తో.
ఎందుకుంటే ఎందుకుంటే
జీరో తాళ శీల గుత్తిరా బాడుకవు.
గట్ల. ఏ మా తల్లిదండ్రులు చచ్చిపోయిన దుఃఖంలో వంపలో మేమున్నాం,
ఆ ఏంది?
పిత్త పరిచయం ఎడుతుంది.
రందిలేక రవ్వలేకనో మీరున్నారు.
అయ్యో మరే మీ మీ
మా మా చెల్లె చిన్నది, మా చెల్లెకింత స్నానం పోసి మాడకు నూనెలంటే గిన్ని ఆవుల పాలు గోవుల పాలు పోస్తే నా చెల్లె బ్రతుకుతుంది. పసిపిల్లలకు పొద్దు మాపు స్నానం పోయాలి, పొద్దుకు నాలుగు సార్లు మాడకంటాలే, పొద్దుకు పది సార్లు పాలు పట్టియాలి. అట్లయితేనే పిల్లగళ్ళు కూరాకు పెరిగినట్టు పెరుగుతారు. దేవి ఆ
ఎవరు నీ చెల్లె? ఆవో చంద్రే నాకట పాలున్నాయా?
ఏ లేవు లేవు లేవు
మంచిగానే ఉండాలి,
పావు నాకట పాలున్నాయి, నాకు పిల్లల ఆఫీసా పాలున్నాయా బావా నీకెరికే నా పాల గురించి?
ఏ లేవు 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 ఏ నాకు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు లేవు.
ఏ పాలంటే కాపాలు కాదే, మనకు సవల
ఏ పాలు మరే?
మంచిగానే ఉంది.
చావుల మందు ఉన్నది.
సలప సలప.
సవల చావుల మందు ఉంటే పాలేరు వల్ల మాత్రం ఆవుల పాలు ఇంటికి వచ్చి మీకు ఇస్తే పాల పెట్టి మాత్రం ఉట్ల తోడే తోడేస్తాను కుండలల్లా. ఆ పాలు తీసి నా చెల్లెకు దూదులు అయిపోయిరిగా.
ఓహో గట్లన్నవా? మరి మా చెల్లెకు పాలి మా చెల్లెకు పాలి అంటే నాకు పాలు ఎక్కడే నేను అనబడింది.
ఏ నీకు పాలు కాదే,
ఇప్పుడు మీ అవయ్య రాజుని ఎక్కడ వండేసిర్రు?
పండబెట్టుడు కాదు. మా అబ్బాయిను మాత్రం అటువంటి కాట్రదానం చేసినావమ్మ,
చేసే వచ్చిర్రా?
చేసా
మరి అయ్యో మా పిల్లలుండ్రి, మా పిల్లలకు ముచ్చట చెప్తాను చెప్పబోతురి. మా అత్తయ్యన వాడు నేను ఏడో పోదురా, మా మామిన వాడు నేను ఏడో పోదురా.
అదే అది
ఇప్పుడు ఏడవాలి అదేంది?
అయ్యో ఇప్పుడే ఇప్పుడు ఏడ దుఃఖం వస్తుంది, నువ్వు భలే చెప్తావు.
ఇప్పుడు ఎడతానే ఇంకేంది మంచిగా మనీ చూడా.
బంగారం అసోటి మా అత్త,
మామ
అయ్యో
బంగారం అసోటి మా మామ, నన్ను ఒక్కనాడన్న కోడలనలేదు.
మా మామ ఇంటి
బిడ్డ బిడ్డ అని నోట్లకెళ్ళి తీయపోవు మా మామ. మా అత్తమ్మ అయితే బిడ్డ కంటే ఎక్కువ చూసుకుంది.
ఆగో అందుకొరకని
ఒక్క మాట చెప్తే నేను వాడి ఏ
మా చెల్లెలు మాత్రం అదే ప్రకారంగా రావాలి. మీరు మిమ్మల్ని మా తల్లి ఎట్లా చూసుకున్నదో మా చెల్లెలు మీరు దాస్తే మేము కత్తిని కాడిపోయి రాజ్యం దేశం నలుగురు అన్నదమ్ములం మేము రాజ్యమేద్దాము.
ఆహా ఆ
మా చెల్లెలు మీరు మేడల్లో మాత్రం మంచిగా రావాలిగా.
నీలక్కనే ఉంది.
ఏ సాత్తమయ్యా, మీరు అన్నాక మేమెందుకు దాదో మా సాత్తం.
ఇది ఆదుకోరి, మేము కచ్చిరి కాడిపోతాం.
ఆ ఏడకు రా నాన్న ఏడకు, ఉక్కు దెబ్బలైతాయి. ఆ మేము వదిలినాము, సాదుకుంటాం మేము. ఆ మా ఆడబిడ్డ ఎట్లుందుల్లా, నాయే కందు, నాయే పండ్లు, నాదే మూతి, నాదే ముక్కు.
పనులు వచ్చినాయి. లంజముండా
పనులు ఇప్పుడే వచ్చినాయి.
నీది ముక్కు వస్తుంది, నీది మూతి వస్తుంది. ఎలావిడి
కాదు నా లెక్కనే ఉందో అంటున్నా.
లేవిడి లేవిడి.
ఆ గట్లనుకందుకు నాదే ముక్కు నాకు ఇప్పుడే వస్తాయా పళ్ళు?
కాదు నా లెక్కనే.